పెన్షన్ ఎప్పుడు ఇస్తారో తెలియక లబ్ధిదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఎమ్మెల్సీ భరత్ అన్నారు. కుప్పం వైసీపీ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడిన ఎమ్మెల్సీ భరత్, పొద్దు పుట్టక ముందే అవ్వతాతలకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పెన్షన్లు అందించేవారు. రాబోయే 5 ఏళ్లలో మీరు ఏమి చేస్తారో చెప్పండి, మేమేం చేస్తాము ప్రజలను చెప్తాము అని అన్నారు. ప్రజలను ఇబ్బందులకు గురి చేయడం దారుణమని, అబద్ధాల మీద టీడీపీ సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారని అన్నారు. రామకుప్పం సర్పంచ్ మురళి మీద టీడీపీ నేతలు ఓ మహిళ వద్ద అసత్య ఆరోపణలు చేయించారు. వైసీపీ పార్టీ నేతలపై అసత్య ప్రచారాలు చేయించడం సరికాదని అన్నారు. దాసేగౌనూరు సర్పంచ్ మురుగేష్ వద్ద నాటు తుపాకీ ఉందని నిరూపిస్తే మేము రాజీనామా చేస్తామని అన్నారు.
వితంతువులు వీళ్ళందరూ కూడా పొద్దు పుట్టే లోపల పెన్షన్ని తీసుకొని వారి వారి జీవితాలు గడిపేటటువంటి పరిస్థితి నుండి ఈరోజు నిజంగా ఒక కాలరా, ఒక బ్లాక్ డే. ఇంత అద్భుతంగా పనిచేస్తున్నటువంటి వాలంటీర్ వ్యవస్థ మీద చంద్రబాబు నాయుడు గారు, ఆయనతో పాటు ఈ ఎలక్షన్ కమిషన్కి ఎవరైతే ఫిర్యాదు చేసి వాలంటీర్ వ్యవస్థ రద్దు చేయాలి, వాలంటీర్ వ్యవస్థ ఇస్తున్నటువంటి బెనిఫిట్స్ అన్నీ కూడా ఇమ్మీడియట్గా ఆపాలి అని చెప్పి, అది కూడా కరెక్ట్గా 1వ తారీఖుకి ఒకరోజు ముందు వాళ్ళు తీసుకున్నటువంటి డెసిషన్ వల్ల ఈరోజు ఎంతోమంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు, పెన్షన్ అందుకోలేక బాధపడుతూ ఉన్నారు. నిజంగా తెలుగుదేశం పార్టీని కానీ చంద్రబాబు నాయుడు గారిని కానీ శాపిస్తూ ఉన్నారని అయితే నేను చెప్పగలుగుతాను. వాళ్లకు పెన్షన్ తప్పితే వేరే మార్గం లేదు, వేరే దిక్కు లేదు. అలాంటి వాళ్ళని ఈరోజు మళ్ళీ సచివాలయంకి వచ్చి పెన్షన్ తీసుకోండి, పంచాయత్ సెక్రటరీ దగ్గర పెన్షన్ తీసుకొని అని ఇంతకుముందు ఏ రకమైనటువంటి పరిస్థితులు తెలుగుదేశం పార్టీ హయాంలో ఉన్నాయో అదే విధంగా మళ్ళీ కూడా ఈరోజు రాష్ట్రాన్ని పెట్టేటటువంటి పరిస్థితుల్లోకి వీళ్ళు తీసుకొని పోతా ఉన్నారు. ప్రజలే ఇవన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు. ప్రజలు ఖచ్చితంగా దీని మీద తిరగబడతారు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా వాలంటీర్ వ్యవస్థ అనేది లేకపోతే ఈరోజు మనుగడ అనేది ఎంత కష్టమైపోయింది అనేది ఈ 2 నెలల్లో మరీ ముఖ్యంగా స్పష్టమయ్యేటటువంటి పరిస్థితికి ప్రజలు కూడా వస్తారు. నా రిక్వెస్ట్ ఒకటంటే ఏంటంటే, మీరు ఏమన్నా చేయండి ఎలక్షన్ కోసం, ఏ రకంగా అయినా మీరు కానీ మేము కానీ ప్రజల దగ్గరికి వెళ్ళి రాబోయే 5 సంవత్సరాల్లో మీరేం చేయగలుగుతారు, మేమేం చేయగలుగుతాం, ప్రజలకు ఎలా మంచి చేయగలుగుతాం అనే దాని మీద కొట్లాడదాం. కానీ ఇలాంటి పనులు చేసి ప్రజల్ని ఇబ్బందికి గురి చేసి వాళ్ళ మనుగడకు మీరు అడ్డంకేసేటటువంటి పరిస్థితి చేయొద్దని నేను దయచేసి తెలుగుదేశం పార్టీకి కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. నియోజకవర్గంలో కొన్ని వేల మందికి పెన్షన్ ఆగిపోయింది. చాలామంది మాకు ఫోన్లు చేసి అన్న పెన్షన్ ఇవ్వడం లేదో వాలంటీర్ నువ్వు చెప్పు నువ్వు చెప్పు అని నాకు ఫోన్లు చేస్తా ఉన్నారు. అమ్మ మీకు పంచాయత్ సెక్రటరీ పెన్షన్ అందజేస్తాడు, ఎలక్షన్ ఉంది అని చెప్తే కూడా ఎందుకన్నా ఇంత దుర్మార్గమైన దారుణమైన పని చేస్తా ఉన్నారు. నేను లేలేనటువంటి పరిస్థితిలో ఉన్నా, నడవలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాను. నేను ఇప్పుడు పోయి పంచాయత్ సెక్రటరీ కోసం అక్కడ పొద్దున్న నుంచి సాయంత్రం వరకు వేచి చూసి తిండి లేక నీళ్ళు లేక వాళ్ళు ఎప్పుడు ఇస్తారో తెలియక ఇంకెన్ని రోజుల్లో వస్తుంది అనేటటువంటి పరిస్థితిలో మమ్మల్ని ఎందుకు పెడుతున్నారని ప్రజలు నిజంగా ఏడుస్తూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. అనవసరంగా దీనివల్ల తెలుగుదేశం పార్టీకి కూడా తీరని నష్టం జరుగుతుందని మాత్రం నేను తెలియజేస్తా ఉన్నాను. అలాగే అబద్ధపు రీల్స్, అనవసరమైనటువంటి కామెంట్స్, ఏది నిజం లేదో దాని మీద సోషల్ మీడియాలో ప్రచారం అనేది తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉధృతంగా చేస్తూ ఉన్నారు. నేను వాళ్ళకు ఒకటే ఒక విషయం హెచ్చరిస్తా ఉన్నాను. మీరు చేసేటటువంటి కార్యక్రమాలు కానీ మీరు చేసేటటువంటి తప్పుడు ప్రచారాలు కానీ మేము చేయలేక కాదు, మేము చేయడం మొదలు పెడితే దీనికి 10 రెట్లు చేసి అనవసరంగా మా హోదా మేము తగ్గించుకోకూడదు అనే మా వ్యక్తిత్వం మేము కోల్పోకూడదు అని చెప్పి మేము చేస్తా ఉన్నాం. నిన్నటికి నిన్న రామకుప్పంలో మా సర్పంచ్ మురళి మీద అనవసరంగా ఒక మహిళతో మాట్లాడిస్తూ ఆయనని అసభ్యకరంగా దూషిస్తూ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒక వీడియో చేసి మండల కన్వీనర్ ఎవరో ఆనంద్ రెడ్డి అనేటటువంటి ఆయన స్థాయి మర్చిపోయి, ఒక సర్పంచ్ అనేటటువంటి స్థాయి మర్చిపోయి ఆయన గౌరవం లేకుండా వాడు వీడు అని మాట్లాడుతూ ఉన్నాడు. నేను ఒకే ఒక నిమిషం ఈరోజు ఆనంద్ రెడ్డి అనే వ్యక్తి మీద పచ్చి పచ్చిగా తిట్టిపీయడం, నోటికొచ్చిన బూతులు మాట్లాడేయడం నాకు పెద్ద పని కాదు. 5 నిమిషాల్లో నీకంటే బెటర్ వీడియో, నీకంటే మంచి బ్యాక్గ్రౌండ్ స్కోరు పెట్టి నేను కూడా వాయిస్తాను. కానీ అది మా వ్యక్తిత్వం, మా పార్టీ సిద్ధాంతం కాదు కాబట్టి మేము మీకు హెచ్చరిస్తా ఉన్నాము. నిజం ఉంటే నిర్భయంగా మీరు మాట్లాడండి. దయచేసి ఆ పనిని రెక్టిఫై చేయడానికి, ప్రజలకు లబ్ధి చేయడానికి మనం అందరం కలిసి ప్రయత్నిస్తాం. అంతేగాని ఒక వ్యక్తినో అనవసరంగా టార్గెట్ చేసి మీరు తప్పుడు ప్రచారాలు చేయడం ఏమాత్రం కరెక్ట్ కాదు. మళ్ళీ.